ఇక మరొక వార్త ఉంది ఇక్కడ. ఇగో 17 నెలల్లో ఏం చేశారు, మొదలైన నియోజకవర్గాల రివ్యూ, మహబూబ్ నగర్ ఎమ్మెల్యేలతో భేటీ పూర్తి, ఎన్ని గ్రామాల్లో పర్యటించారు, ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం రేవంత్ ఆరా, ఒక్కొక్కరితో విడివిడిగా సమావేశం, త్వరలో మిగతా సెగ్మెంట్ల వారీగా అంటూ ఇగో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్షలు ప్రారంభించారు. పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గంలో ఏమేం పనులు చేశారని, ప్రభుత్వ పథకాలపై ఎలాంటి ప్రచారం చేశారని ఆయన ఆరాధిస్తున్నారు. ఆయనకు నచ్చినా నచ్చకున్నా, ఇది రేవంత్ రెడ్డికి మింగుడు పడ్డా పడకున్నా, నేను అంటున్నటువంటి మాట, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రభుత్వ పథకాలని లేదా ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులని ప్రజలకు తీసుకోవడంలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయినరు. అది ఫ్లాప్ అంటే ఫ్లాప్. అందుకోసానికే ఎలా విపరీతమైనటువంటి వ్యతిరేకత కూడా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని అసలు గ్రౌండ్లో ఉన్నారా కనుక్కోండి. వాళ్ళు గ్రౌండ్లో ఉంటే ప్రజలకు దగ్గరగా ఉన్నారా లేదా, అసలు సమస్యలు తెలుసుకుంటారా లేదా చెప్పండి. ఎందుకోసం అంటే ప్రభుత్వ పథకాలలో అన్నీ సగం సగం వస్తున్నాయి. రుణమాఫీ సగమే చేసిండ్రు, రైతు బంధు సగమే చేసిండ్రు, కరెంటు సగం మందికే వస్తుంది, సిలిండర్ సగం మందికే వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి వచ్చిన గ్యారంటీ లేదండి. ఇట్లా రకరకాలుగా రకరకాలుగా ఉన్నప్పటికీ సమస్యలు నిజంగానే ఉన్నాయి అన్నట్టుగా ఇక మరి సమస్యలు ఉండడంతో పాటు వీళ్ళు కూడా అందుబాటులో లేకపోవడం వల్ల ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నాయి, ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. వీటిని కనీసం ఎక్కడికక్కడ ఇగో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు చూపిస్తా నేను. ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినప్పటికి కూడా ఇక్కడ ఒకసారి చూడండి, ఎమ్మెల్యే ఆన్ వీల్స్, ప్రజల సమస్యలకు సత్వర పరిష్కారం. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ నూతన ఎమ్మెల్యే ఆన్ వీల్స్ మీ కార్యక్రమాన్ని నుస్తులాపూర్ ప్రారంభించారు. నుస్తులాపూర్లో ప్రజల సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించేందుకు అధికారులతో కలిసి వాహనంలో గ్రామాలకు వెళ్లారు. ప్రత్యేక యాప్ ద్వారా సమస్యలు నమోదు చేసుకొని ఆధునిక సౌకర్యాలతో కూడిన వాహనంలో సమస్యలు పరిష్కారం చేస్తారు అంటూ ఇక్కడ తను తీసుకున్నటువంటి, అంటే నేను అంటా ఉన్నా జీతం తీసుకుంటారు కదా పని చేయరు, జీతం తీసుకుంటారు కదా పని చేయరు అని వీళ్ళు అంటా ఉంటారు కదా. సో దానికి అతి కొద్ది మంది మాత్రమే ఇట్లా, కానీ ఇది ఎన్ని రోజులు సరే ఎన్ని రోజులు చూద్దాం. కానీ ప్రింటరు, కంప్యూటరు, ఆఫీసు.
హలో ఎంఆర్ఓ గారు, ప్లీజ్ ఎంఆర్ఓ గారు, విజయ్ సార్.
మా భూమి ఇప్పుడు ఉన్నది సగమే ఎక్కించింది, ఇంకా సగం ఎక్కియలేదు. దాదాపు ఇప్పుడు 12 ఇయర్స్ అవుతుంది. 2012లో రిజిస్ట్రేషన్ అయింది. కాస్ట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఇంతవరకు కూడా నాకు ఆ భూమి ఎక్కలేదు.
భూముల మీద పేపర్లు ఏమి
అంటే రిజిస్ట్రేషన్తో సహా చేసిందేమో వాళ్ళకి చేసిండ్రు, మాకేమో చేస్తలేరు.
ఎంఆర్ఓ సాబ్ వస్తారు సార్.
జీతం రాలేదు. నా తోటల్లోకి వచ్చింది కానీ నాకు రాలేదు సార్.
ఏ స్కూల్ అది?
ఈ హాస్టల్
ఏ హాస్టల్ అమ్మా? ఎస్టీ హాస్టలా? ఎందుకు జీతం రావట్లేదు?
నా తోటలోకి ఇచ్చింది, నాకు రాలేదు.
అవునవును, వచ్చిన కరెక్ట్ చేస్తామా? ఓకే, తప్పకుండా. మీ ఆయన పెన్షన్, నీకు ఇందిరమ్మ ఇల్లు, ఈ మూడు నీ సమస్యలు తప్పకుండా తప్పకుండా తల్లి నువ్వు పరిష్కరిస్తా, సరేనా? రైట్.
ఈయన చేస్తున్న పని కొంత మంచిది పనే, ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉంటే కూడా కొన్ని సమస్యలు తీరుతూ ఉంటాయి. అయితే ఇక్కడ సరే మానకొండూరు రసమయి బాలకిషన్ ఉండే ఇంతకుముందు ఎమ్మెల్యేగా. అయితే ఎమ్మెల్యేలు ఏం పని చేస్తారు, ఎమ్మెల్యేలు ఏం పని చేస్తారంటే ఎమ్మెల్యేలు ఏం పని చేయక్కర్లేదు, వాళ్ళకేమి అంటారు కదా జీతం ఇస్తారు కదా, డ్యూటీ చేయాలి పొద్దుగల 9 to 5 అనేది ఉండదు, 24 గంటలు ప్రజలు అందుబాటులో ఉండాలి లెక్కకైతే. అయితే యాక్చువల్గా ఎక్కువ మట్టుకు అందుబాటులో ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఒకసారి ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉంటే, అంటే వాళ్ళకు ఉండే ఇబ్బందుల వల్ల ఈ ఎమ్మెల్యేతోని తీర్చుకోవాల్సినటువంటి, అంటే వీళ్ళు ఏముంటాయంటే ఎక్కువ భూ సమస్యలు ఉంటాయి గ్రామాలలో, ఈ భూ సమస్యలు ఉంటాయి కదా. సరే అవి ఇప్పుడు భూమాత వచ్చినా లేకపోతే భూభారతి వచ్చినా దానికి సంబంధించి ఏది ఉన్నా కూడా ప్రజలు ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యేది భూ సమస్యలు. అలా ఒడ్డు పంచాయతీలో లేకపోతే రెవెన్యూ రికార్డులలో తిరమరు ఉండుడో, లేకపోతే పేర్లు అటు ఇటు ఉండుడో, లేకపోతే ఉన్న కాడికి అంటే భూమి ఉన్నట్టుగా పట్టా పేరు మీద అంటే బుక్ మీద ఉండకపోవడో, బుక్ మీద ఉన్నది కింద ఉండకపోవడో, ఇట్లా రకరకాల సమస్యలతోని ఒకళ్ళది ఇంకోళ్ళకి ఎక్కుడో ఇట్లాంటివన్నీ కూడా భూభారతిలు ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించి అప్లికేషన్లు పెట్టుకున్నారు. కానీ ఎమ్మెల్యే కలిస్తే ఒకసారి చెప్పుకుందాం అని అనుకుంటారు. ఇంకొకటి మెయిన్గా ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వ పథకాలు కొంతమందికి ఫర్ సపోజ్ ఇప్పుడు రుణమాఫీ ఉన్నది, మనందరికీ తెలుసు ఎంతమందికి అయింది ఏంది ఇంకెంతమందికి కావాలని. కానీ వాళ్ళు 2 లక్షల కంటే పైన వాళ్ళకి కట్టుకుంటే వేసేస్తామని చెప్పిన ప్రభుత్వం సరే దాని గురించి ఏం చెప్పలేదు, మేము చేయము అనేది ఆల్మోస్ట్ వాళ్ళ సైడ్ నుంచి వచ్చినటువంటి క్లారిటీ. సరే అయినప్పటికీ లోపల నుండి టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఉన్నారు కదా, ఈ ఎమ్మెల్యేని కలిస్తే కనీసం చెప్పుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుంది కదా. ఇప్పుడు మొన్న ఒక ఎమ్మెల్యే మురళీనాయక్ అనుకుంటా మనం మాట్లాడిన మహబూబాద్, సో ఆయన ఆ రెండు మండలాలు ఇనగుర్తి ఇంకోటి ఏదో కేసముద్రం, ఆ రెండు మండలాలకు సంబంధించిన డేటా అంతా తీసుకుపోయి బ్యాంకర్స్ కూడా ఇచ్చిండు. మేబీ వాళ్ళందరికీ కూడా మనం మాట్లాడదాం, మళ్ళీ లైవ్లో తీసుకుందాం, ఆయన వాళ్ళకి అయిపోతుండొచ్చు. అయితే ఈ రుణమాఫీతో పాటు ఇప్పుడు రైతు భరోసా కొంతమందికి మరి పడుతుందా పడదా, ఎప్పటిదాకా వస్తుంది, ఇంకేమన్నా క్లారిటీ ఉందా, ఇట్లాంటివన్నీ కూడా ఎమ్మెల్యే కలిస్తే కనీసం ఆయన అడగడానికి ఉంటుంది. ఇంకోటి పెన్షన్లు, ఎక్కువగా గ్రామాలల్లో ఈ పెన్షన్లది కూడా ఇష్యూస్ ఉంటాయి. మా పెన్షన్లు తీసేసారు సార్, మా పెన్షన్లు వస్తలేవు సార్, మొన్న మళ్ళీ అప్లై చేసుకున్నాం సార్, మరి ఏమైంది సార్ అని చెప్పి అడగడానికి ఇది ఒకటి ఉంటుంది. ఇంకోటి రేషన్ కార్డులు, మెయిన్గా ఈ రేషన్ కార్డుల విషయానికి వస్తే ఇగో నేను ఇంకొక అప్డేట్ ఇస్తా ఉన్నా. రేషన్ కార్డులకు సంబంధించి ఎవరెవరైతే పిల్లల పేర్లు అంటే 10 ఏళ్ళయి 5 ఏళ్ళయి అంటే ఇప్పటిదాకా రేషన్ కార్డులు కొత్తవి రాలేదన్నా, లేదా వచ్చిన రేషన్ కార్డులల్లా అలా పేర్లు ఇంక్లూడ్ చేద్దాం పిల్లల పేర్లు అనుకుంటే ఇప్పటిదాకా కాలే కదా. మొన్నటిదాకా అప్లై చేసుకున్న వాళ్ళందరి మొన్న సింగిల్ షాట్ల ప్రతి ఒక్కరి పేరు ఇంక్లూడ్ అయిపోయింది. మీ ఎవరైనా కాకపోతే మెసేజ్ చేయండి, మరి మీది ఏ మండలం ఏ జిల్లా కూడా పెట్టండి. రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా అప్రూవల్స్ వచ్చేసినాయి అండ్ ఆ పేర్లన్నీ కూడా ఇంక్లూడ్ అయిపోయినాయి. అయితే ఈ రేషన్ కార్డుకు సంబంధించిన సమస్యలు కానీ, అట్లే ఇక ఇందిరమ్మ ఇల్లు, అట్లే ఆత్మీయ భరోసా, అయితే వీళ్ళు ఏవేవైతే చెప్పిండ్రో అయితే ఈ పథకాలల్లా కొంత ఈ అప్లికేషన్ పెట్టుకోవడంలా, లేకపోతే రిజెక్ట్ అవ్వడంలా, లేదంటే మళ్ళీ ఎట్లా చేసుకోవాలి, ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటే ఇవన్నిటికీ సమస్యలు పరిష్కారం దొరుకుతాయి. యాక్చువల్గా ఇదంతా అధికారులు చేయాలి లెక్కకైతే. కానీ అధికారులు ఎంతసేపు మాకు ప్రభుత్వం ఏం చెప్పలేదు, మాకు ఇంకా ముఖ్యమంత్రి నుంచి ఏం రాలేదు, మాకు మంత్రి ఏం చెప్పలేదు, మా శాఖ నుంచి ఏం రాలేదని చెప్పి చేతులు దులుపుకుంటారు. కాబట్టి కనీసం ఎమ్మెల్యే దృష్టికి పోతే నేనేమంటా ఉన్నా అంటే ఏ సమస్య అయినా సరే అధికారుల దృష్టికి పోతే ముఖ్యమంత్రికి చేరుతుందో లేదో కానీ ఎమ్మెల్యేల దృష్టికి పోతే మాత్రం పక్కగా చేరుతుంది. అందుకే ఇవాళ ఈ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ దగ్గరికి రుణమాఫీ కాని రైతులు ఎవరైనా ఉంటే పొండ్రాయా, ఎట్లయినా ఆయన బస్సు పెట్టుకొని అది అంటారు కదా మన డైరెక్ట్ పండ్ల మీనట్టే డైరెక్ట్ ఆ నూకుడు బండి ఉంటుంది కదా, నాలుగు పాయల బండిని తిప్పుకొని తిరుగుతున్నట్టు ఆయన బ్రహ్మాండంగా ఒక వ్యాన్ వేసుకొని తిరుగుతున్నాడు. మరి అది ఎన్ని రోజులు తిరుగుతాడో పక్కగా ఆయన కూడా అడుగుదాం, తిరగన్నాడు మనమే మాట్లాడదాం, ఏమా మూడు నాళ్ళ మురిపం చేసినావు గింతేనా నీ మూడు నాళ్ళ ముచ్చటాన్ని అడుగుదాం. అయితే ఏదో ఫోటోలకు వీడియోలకు ఫోజులు ఇచ్చుడు కాదు, కంటిన్యూగా ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ఈవెన్ కామారెడ్డి ఎమ్మెల్యే కూడా కాటిపల్లి వెంకటరమణారెడ్డి కూడా ఏం చేసిండంటే కొత్తలా పోస్ట్ బాక్సులు తయారు చేసి పెట్టించిండు గ్రామాలలో. ప్రతి గ్రామంలో ఉంటుంది. ఇలా మీరు కావాలంటే కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో పోండి, ప్రతి గ్రామంలో ఒక బాక్స్ ఉంటుంది. ఆ ఫిర్యాదుల బాక్స్ అని పెట్టిండు. పెట్టేయని ఆ పెట్టెలున్న మరి లెటర్లు పోతున్నాయా, చూస్తున్నాడా, మరి పరిష్కారం అవుతున్నాయా లేదా అనేది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కొంతమంది ఏమో వేసినా కానీ పట్టించుకుంటలేరు అని అంటా ఉన్నారు, కొంతమంది ఏమో అన్న చేస్తాడు అనుకుంటున్నాం మరి ఇంకా వెయిట్ చేస్తున్నామని చెప్పి అంటా ఉన్నారు. మరి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఆ లెటర్లు తీస్తామన్నారు, మరి తీస్తుండ్రా లేదా? మరి బూత్ కమిటీ అధ్యక్షులు ఉన్నారు ఎక్కడికక్కడ, మరి ఆయా బూతుల దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టెలకి వెళ్ళి తీసుకుపోయి మరి రమణారెడ్డికి అప్పచెప్తారా లేదా అనేది కూడా ఒక డౌట్ ఉన్నది. సో ఇక్కడ ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఏడ దొరుకుతుంది అంటే పక్కాగా ఎమ్మెల్యేల దగ్గరనే దొరుకుతుంది. అందుకే ఇలా ఎమ్మెల్యేల గురించే ముఖ్యమంత్రి అంటున్నటువంటి మాట ఇది. మీరు పనిచేస్తున్నారా లేదా అసలు? ఇగో రాబోయే 3 ఏళ్లలో ఇంకొక మాట ఇక్కడ ఆయన అంటున్నది ఏంటంటే ప్రచారం చేస్తున్నారా అని అంటున్నాడు. ఎక్కడ ప్రచారం చేస్తున్నారు? సగం వీళ్ళ వల్ల నెగిటివ్ అవుతా ఉంది. వీళ్ళు తిరిగి ప్రభుత్వం ఇచ్చేవి ఇప్పించి పైగా రాని వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేసి వాళ్ళతో పాటు కలిసి ఉంటే ఏదైనా సమస్యలు తీరుతున్నాయనే ఫీలింగ్లో ఉంటారు ప్రజలు. ఎక్కడికక్కడ అందుబాటులో లేకుండా పోయి ఆనాడు kcr అన్నాము, బీఆర్ఎస్ను కూడా అన్నాం, ఇలా మీ వాళ్ళు కూడా ఉంటలేరు. మీకు ఏదో భ్రమ కల్పిస్తూ ఉన్నారు, మేము ఉంటున్నామన్నా, మేము చూస్తున్నామన్నా, మేము చేస్తున్నామన్నా. చేస్తే ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది ఆ సంవత్సరంన్నరలా?
ఏదో అంటారు కదా, కనీసం పని కాకపోయినా ప్రయత్నం అన్న చేస్తుర్రు అనేదన్నా కనపడుతుంది, అది కూడా లేదు. కనీసం ప్రయత్నం అన్నా కనపడతలేదు వీళ్ళది. సో నియోజకవర్గంలోని సమస్యలు తెలుసుకునేందుకు ఒక్క ఎమ్మెల్యేతో ప్రత్యేకంగా భేటీ అవుతానని జపాన్ పర్యటనకు వెళ్లే ముందు జరిగిన సీఎల్పీ సమావేశంలో సీఎం రేవంత్ ప్రకటించారు. అందులో భాగంగా గురువారం రోజున కమాండ్ కంట్రోల్ రూమ్లో ఆయన మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలతో సమీక్ష సమావేశాలు నిర్వహించడం ప్రారంభించారంటూ, ఇగో మన లైవ్ చూస్తున్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ పక్కాగా మన ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దగ్గరకు పోతున్నారు. ఆ పోయే సందర్భంగా మన డేటా are మన సమస్య ఖచ్చితంగా అలా దృష్టిలో ఉండాల్సిందే. మీరు ఎవరైనా సరే మీ ఎమ్మెల్యేని కలిస్తే మీ మీ నియోజకవర్గాలలో చెప్పండి, అన్న 4 ఎకరాల దాకా కూడా రైతు భరోసా ముట్టలేదు, వస్తుందా రాదా, ఇస్తామన్నారు, మన్నించండి అన్నారు, కానీ వస్తుందా రాదా, కొన్ని ఛానళ్ళల్లా మమ్మల్ని ఆగం చేసేస్తుర్రు, రావని చెప్తుర్రు, లేదా వస్తే కూడా ఎప్పుడు వస్తుందో చెప్తలేరు, అంతా కన్ఫ్యూజ్ చేస్తున్నారని చెప్పి కొంత ఇబ్బంది అవుతుందని డైరెక్ట్గా అడగండి మీ ఎమ్మెల్యేని. మరి మీరు పోతారు కదా ముఖ్యమంత్రి దగ్గరికి, మరి అసలు మనకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా, వాళ్ళని అట్లే ఎదురు చూసేటట్టు చేద్దామా లేదా, లేదు ఇస్తే ఎప్పుడు ఇస్తారు, ఇదొక క్లారిటీ. 2 లక్షల లోపల ఉండి టెక్నికల్ ఇష్యూస్ నుండి ఆగిపోయినటువంటి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ జరగాలంటే ఇలా మన ఎమ్మెల్యేలకు చెప్తేనే వాళ్ళు ఇలా వాళ్ళకి చెప్తారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా మాఫీ చేసేద్దామన్నా 3-4 వేల కోట్లు అయితే అయిపోతాయి, ఎందుకు వచ్చింది పంచాదంతా అని చెప్పి అనుకుంటే వాళ్ళ చేతిలో ఉన్నది. ఇలా ఎమ్మెల్యే డైరెక్ట్గా సమస్యలతో పోతున్నాడు. ప్రతి ఎమ్మెల్యే మీ నియోజకవర్గ ఎమ్మెల్యే, మీరు కలవాల్సింది మీ నియోజకవర్గ ఎమ్మెల్యేనే మీ సమస్య తీసుకొని పోయి. కాబట్టి అదైనా సరే నాలుగో విడత పేరు వచ్చి పైసలు పడని వాళ్ళు కూడా ఒక్కసారి కలిసే ప్రయత్నం చేయండి. లిస్టు ఉంటే ఒక 4-5 కలిసి అన్న ఇగో ఇది పలానా లిస్టు, ఇక మరి ఎందుకు రాలేదని చెప్పి ఇచ్చే ప్రయత్నం చేయండి, అది కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇక ఇంకోటి బోనస్ డబ్బులు నేను ఇలా చూపిస్తానండి ఒక 2-3 మెసేజ్లు, బోనస్ డబ్బులు రాలేదట ఇంకా. సో అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మీరు మీ ఎమ్మెల్యేలకు చెప్పండి, రాబోయే 3 ఏళ్లలో ఏం కావాలో చెప్పండి అని ముఖ్యమంత్రి అడుగుతున్నట్టుగా, రానున్న 3 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో లిఖితపూర్వకంగా రాసివ్వాలని ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ నేరుగా కోరినట్టు సమాచారం. అలాగే పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలపైన ఆరాధీసినట్లు తెలుస్తోంది. ఈ పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు అంటే గవే ఖచ్చితంగా చూడండి. ముఖాముఖి సమావేశం కావడంతో కొందరు ఎమ్మెల్యేలు నియోజకవర్గంలోని అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంపై దృష్టి పెట్టకుండా తమకు తెలిసిన విషయాలపైన పెడుతున్నారు అని చెప్పేసి అంటూ ఇక్కడ అలా ముందు డైరెక్ట్ ప్రోగ్రెస్ రిపోర్ట్ పెడతారట. ఇది కూడా మంచిదే, వాళ్ళు ఏం పని చేస్తారో తెలుస్తుంది. సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల పనితీరును తెలుసుకునేందుకు ముందుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో సీఎం సమావేశమయ్యారు. అందరినీ ఒకేసారి కూర్చోబెట్టి మాట్లాడకుండా ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడారు. నియోజకవర్గంలోని సమస్యలు, రాజకీయ పరిస్థితులపై నేరుగా చర్చించారు. ఈ సందర్భంగా 17 నెలల కాలంలో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలను సదరు ఎమ్మెల్యేల ముందు పెట్టినట్టు తెలుస్తోంది. ప్రభుత్వం తరపున ఇన్ని కార్యక్రమాలు చేశాం, మీరేం చేశారో చెప్పండి. పథకాల ప్రచారం కోసం ఏమేం కార్యక్రమాలు చేశారు, ఎన్ని గ్రామాల్లో సభలు సమావేశాలు నిర్వహించారు, ఎక్కడ పాదయాత్రలు చేపట్టారు, పార్టీ కార్యకర్తలతో ఎన్నిసార్లు మీటింగ్ జరిపారని వివరాలు పేపర్పై రాసివ్వాలని అడిగినట్టు తెలుస్తోంది అంటూ ఇక్కడ ఫైనల్గా వాళ్ళ ప్రభుత్వాన్ని చెక్ చేసుకుంటున్నారు. అంటే మరి మేము బరాబరే పోతున్నామా, ఏమన్నా కింద మీద అవుతుందా, మా ఎమ్మెల్యేలు ఏమన్నా పని చేయకుంటున్నారా, ఆ రిపోర్ట్ అంతా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది జల్దీ ఎరకైనట్టుంది కవ్వంపల్లి సత్యనారాయణకు, అందుకోసమే బస్ వేసుకొని బయలుదేరిండు. చూడు ఇలా చాలా స్పీడ్గా ఉన్నాడు. అందరు కలిసి ఆయనను మెచ్చుకుంటట్టుగా రేపు పొద్దున ముఖ్యమంత్రి కూడా సుశీరా ఇగో మానకొండూరు ఎమ్మెల్యే ఎంత బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు, ప్రజల దగ్గరికే పాలన లెక్క పోతున్నాడు అని చెప్పి ఆయన ఉదాహరణగా చూపించినా చూపిస్తారేమో చూద్దాం.